Welcome to our channel. July పది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి వారికి రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొద్దిసేపు గడపండి. మీరు రోజులంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకై బంధువులు, మిత్రులు వస్తారు. మీకు బాగా ఇష్టమైన వారి నుంచి కానుకలు, బహుమతులు అందుకోవడంలో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్ రోజు. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడినాయి కనుక మీరు మీ నిరాశతో బాధపడతారు. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేమీ లేదు. ఈరోజు తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామి ఓ అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. మెరుగైన ఆర్థిక అవసరాల కోసం మీ బూట్ల కింద ఏడు స్టాంప్ రాగి పిన్స్ను ఉంచండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈ రోజున మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంది. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను, సమస్యలు ఎదుర్కొంటారు. పిల్లలకు చదువు పట్ల శ్రద్ధ లేనందువలన బడిలో మాటపడి కొంతవరకు నిరాశకు కారణం కాగలుగుతారు. అంతులేని ఆత్మకానందం తాలూకు అనుభూతి ఈరోజు అనుభవంలోనికి వస్తూ ఉంటుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. అనుభవజ్ఞులు కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, డోనర్ల గురించి చెప్తేది వినండి. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. మీకు మీ శ్రీమతికి మధ్య అభిప్రాయ భేదాలు, టెన్షన్లు ఇక త్వరగా పెరిగిపోవడానికి అవకాశాలు చాలా హెచ్చుగానే ఉన్నాయి. అది మీ దీర్ఘకాలిక బంధాలను చేటు కలిగించవచ్చు. అది మంచిది కాకపోవచ్చు. స్త్రీలను దెబ్బతీయకుండా మరియు గౌరవించడం ద్వారా కుటుంబ జీవితం ఎంతో ఆనందదాయకంగా మారుతూ ఉంటుంది. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులు మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీరు మీ ఆత్మికులు ఒకరు మీ వద్ద ఉండలేరు కనుక మిస్ అవుతారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో వారిపైన న్యాయమైన చర్చలు తీసుకుంటారు. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా ఈరోజు మీరు ఈ యొక్క మిథున రాశి జాతకులు కుటుంబంలో ఎవరి దగ్గర ధనాన్ని అప్పుగా తీసుకుంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో మీరు వారిపైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. ఇంటి విషయాలకు అనుకూలమైనటువంటి రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులు పూర్తి చేస్తారు. మీరు కాస్త ప్రేమను మంచితే చాలు. మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతలా ఉంటుంది. మీ భావోద్వేగాలను పరిత్యజించి కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుకు గురి అవటం జరగవచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడికి మరింత పెంచుతుంది. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుండవచ్చు, కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందమత్తులో ముంచి నిలిపేస్తారు. ఈరోజు మీ తల్లిదండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయటకు తీసుకువచ్చి వారిని ఆశ్చర్యపరుస్తారు. దీనివల్ల కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తలవైపు దగ్గర పాలు నిండిన పాత్రను ఉంచండి. సమీప చెట్టు మీద మరుసటి రోజు ఆ పాత్రను ఖాళీ చేయాలి.
కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. స్నేహితులు మీ జీవిత భాగస్వామికి మీకు సౌకర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తారు. లేకపోతే మీ రోజంతా డల్గా, నిదానంగా ఉండేది. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. మీకు ఎదురైన ప్రతి వారిలోని సరళంగా, ఆకర్షణీయంగా ఉంటారు. మంత్రిముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకుంటారు. మీకు ప్రజలకు మధ్య ఇతరులను ఎలా గౌరవించాలి బాగా తెలుసు. అందుకని మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు. ఆవులకు బచ్చల కూర ఇవ్వటం ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. సింహరాశి జాతకులు. సింహరాశి వారికి మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు కూడా చక్కని విరుగుడు మందు. అనుభవం ఉన్నవారు సలహాలు లేకుంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలు చవిచూస్తారు. ఇతరులు మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్య రివార్డులను తీసుకొస్తుంది. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది. కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనికి మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామి ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితం ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. మీరు ఎల్లప్పుడూ మీరు కరెక్టే అని అనుకుంటారు. ఇది సరికాదు. మిమ్మల్ని మీరు సరళంగా చేసుకోవాలి. చాలా మంది అతిథులు రాక మీ మానసిక స్థితిని నాశనం చేస్తుంది. నివారించడానికి ఒక తెల్ల ఆవు యొక్క శ్రద్ధ తీసుకోండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది. అది మీ యొక్క సమస్యను తక్షణమే పరిష్కరిస్తుంది. మీ అభిప్రాయాలను మీ స్నేహితులపైన, బంధువులపైన రుద్దకండి. అది మీ అభిరుచికి సమానం కాకపోవచ్చు. దాంతో అనవసరంగా వారందరినీ కోపం వచ్చేలాగా చేస్తుంది. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాన్ని మెరుగుపరుస్తుంది. మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు. దీనికి కారణము మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి. రోజు మొత్తం ఇల్లు శుభ్రం చేయడానికే కేటాయిస్తారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమ రోజుని ఈ రోజు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీ సహాయం చేసే స్నేహితులు ఉండటం వల్ల ఆనందాన్ని పొందుతారు. తీపి రొట్టెలను కుక్కలకు తినిపించడం ద్వారా కుటుంబంలో ఆనందాన్ని పెంచుతుంది. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు అందమైన సున్నితపు కమ్మని సువాస ఉన్న శాంతివంతమైన పువ్వులే మీ ఆశ వికసిస్తుంది. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. విచ్చలవిడిగా ఖర్చుదారితనం గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా ప్రొద్దుపోయాక తిరగటం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయటం మానాలి. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్ను ఎప్పుడైనా రుచి చూసారా? మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అలాంటి రుచిని అందిస్తుంది. మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుగానే చేస్తుంది, సహాయపడుతుంది. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీ జీవితంలో అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది. సెలవును ఒక విలాసవంతమైన థియేటర్లో సినిమాను థియేటర్లో చూడకంటే ముందుగా ఇంకేముంటుంది? భౌతికంగా సవాల్ చేయబడిన వారి వికలాంగులకు తీపి పదార్థాలు ఇవ్వడం ద్వారా కుటుంబాన్ని సంతోషకరంగా మార్చుకోండి. వృశ్చిక రాశి జాతకులు.
మీకు బోలెడంత ఎనర్జీ ఉంది, కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీకు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. అనుకుని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. ప్రధానమైన వారికి వారి ఫియాన్సీని సంతోషంగా ఉంచుతారు. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారికి కూడా విచారపరుస్తుంది. ఒక పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు తిరిగి పొందుతారు. ఆర్థిక పెరుగుదలకు అసూయ మరియు ఈర్ష్య వంటి లక్షణాలను నివారించండి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తిలో వాటా వారసత్వం పొందుతారు. ధనుసు రాశి వారికి ఆస్తులో వాటా వారసత్వం పొందకుండా చేస్తారు. కానీ కృంగిపోకండి. ఆస్తులు మనసును పెద్దపరుస్తాయి, కానీ ఇది అందపోవటం దానికి బలోపేతం చేస్తుంది. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుల సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు. ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన ఒక చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళికల నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. ఈ రోజు ప్రారంభం మీకు కలిసిపోయేటట్లుగా ఉంటుంది. ఈ రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామితో ఈరోజు సమయం గడపలేనంతగా బిజీగా ఉంటుంది. ఈ రోజు మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారు. వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడు ముఖ రుద్రాక్షను ధరించండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు మీరు గతంలోని సంఘటనలను తలుచుకుంటూ ఉంటే మీ నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం అవుతుంది. వీలైనంతగా రిలాక్స్ అవ్వండి. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాల్లో చదువుకోవాలని అనుకునే వారికైతే మీ ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు, బాధకు గురిచేస్తాయి. మీరు అనుకున్న కంటే మీ సోదరులు మీ అవసరాలు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా ఈ రోజు మీకు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో ఆహ్లాదాన్ని ఇస్తుంది. మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ రోజును ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితులతో కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా తిరుగుతుందో గ్రహిస్తారు. పూజ ఇంట్లో కుటుంబ బలిపీఠంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహం ఉంచండి. గొప్ప ఆరోగ్యాన్ని ప్రతిరోజు కూడా ఆరాధించండి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అవసరమైన మానసిక ఆందోళన కలిగి ఉంటారు. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండలేకపోతున్నామనే బాధకు కారణం అవుతుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో కూడా తెలుసుకుంటారు. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్తారు. కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు. మీ జీవిత భాగస్వామితో చక్కని ముచ్చట్లతో మునిగిపోతారు. పరస్పరం ఎంతగా ప్రేమించుకున్నది తెలుసుకుంటారు. గొప్ప ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పశువులకు గోధుమలను మరియు బెల్లం ఇవ్వండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ బరువుపై ఒక కన్నువేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చంద్రుని యొక్క స్థాన స్వభావం వల్ల మీరు ధనాన్ని అనవసర ఖర్చులకు ఖర్చు చేస్తారు. మీరు ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవాలంటే మీ జీవిత భాగస్వామితో తల్లిదండ్రులతో మాట్లాడండి. దూర ప్రాంతం నుంచి అనుకున్న వార్త కుటుంబం అంతటికీ భావోద్వేగాన్ని కలిగిస్తుంది. మంచి ఆర్థిక లాభాన్ని పొందటానికి మద్యపానం మరియు మాంసాహారం రద్దు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.